శ్రీ గంగా పార్వతీ సమేత వసంత మల్లికార్జున స్వామి దేవస్థానంలో శ్రీ గంగా పార్వతీదేవి అమ్మవారు సోమవారం దసరా ఉత్సవాల సందర్భంగా మొదటి రోజు అలంకారం శ్రీ బాలత్రిపుర సుందరి దేవిగా భక్తులకు దర్శనమిచ్చారని ఆలయ చైర్మన్ పిల్లా సుదర్శన్ రావు అన్నారు. అమ్మవారికి మహిళా ముత్తైదువులచే కుంకుమ పూజలు నిర్వహించామని తెలిపారు. విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని నిర్వహిస్తున్న విజయవాడ ఉత్సవ కార్యక్రమం దిగ్విజయం అవ్వాలని, ఎటువంటి ఆటంకాలు లేకుండా జరగాలని శ్రీ కనకదుర్గమ్మ తల్లిని శ్రీ గంగా పార్వతి మాత అమ్మవారి ఆశీస్సులు ఎంపీకి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలని గంగా పార్వతి మాతను వేడుకున్నామని సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ధర్మకర్తలు ఉప్పిడి రాము, పూనూరి గంగాధర్, పలివెల బుజ్జి ఆనంద్, చింతాడ కుమార్, నందే విజయలక్ష్మి, గండికోట పుష్పావతి, దుర్గి భార్గవి శ్రీదుర్గ, పురోహితులు సిహెచ్ చంద్రశేఖర్, ఈవో కందుల వెంకటేశ్వర రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శ్రీ గంగా పార్వతీ సమేత వసంతమల్లికార్జున స్వామి దేవస్థానం చైర్మన్ పిల్లా సుదర్శనం మాట్లాడుతున్నాను. ఇక్కడ గంగా పార్వతీదేవిగా వేంచేసి ఉన్న అమ్మవారు ఈరోజు అలంకారం బాల త్రిపుర సుందరీదేవి అలంకారం. ఈ అలంకారానికి ఒక ప్రత్యేకత ఉంది. బాధలు, కష్టాలు, వైడూర్యం ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి మంచి జరిగేటటువంటి అమ్మవారు ఈరోజు అలంకారం బాల త్రిపుర సుందరీదేవి అలంకారం. ఈరోజు బుద్ధువారి గుడి నందు ఉన్న అమ్మవారు కుంకుమ పూజలు, అట్లాగే ఉభయదాతలకి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈరోజు దేవస్థానం నందు దీపాలంకరణ, దేవస్థానం పూర్తిగా భక్తుల మనోభావాలకి ఇబ్బంది లేకుండా అన్ని ఉభయదాతలకు ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో బుద్ధువారి గుడి చైర్మన్తో పాటు కమిటీ సభ్యులందరూ కూడా ఈ దసరా ఉత్సవాల్లో వాళ్ళ వంతు వాళ్ళు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రోజు అలంకారం బాల త్రిపుర సుందరి దేవి అలంకారం. అట్లాగే విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారు దసరా ఉత్సవ్ అనేటటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఇది దాదాపుగా ఇంతకుముందు ఎప్పుడు చేయని విధంగా ఒక రికార్డు స్థాయిలో ఈ దసరా ఉత్సవాలు జరిపించడానికి ఆయన వంతు ఆయన కృషి చేస్తున్నారు. ఆయన కూడా ఈ దసరా ఉత్సవ కార్యక్రమాన్ని జయప్రదం అవ్వాలని శ్రీ అమ్మవారికి పూజలు చేయించడం జరిగింది.
Like, subscribe and press the bell icon for new updates.